హాయ్ అండి, welcome to Hanshitha 's all in one channel. ఈరోజు వీడియోలో ఏంటి అంటే మా ఓన్ హౌస్ చూపిస్తున్నానండి. మేము హైదరాబాద్లో ఒక ఫ్లాట్ తీసుకున్నాము, అదే చూపిస్తున్నానండి ఇప్పుడు. ఇది మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, 2 ఇయర్స్ అని నా కల అని. నిజమే అండి, అది మేము 2022లో అనుకున్నాము, ఏమైనా తీసుకోవాలి తీసుకోవాలి ఇక్కడ ఓన్గా అని చెప్పి. కానీ అప్పుడు అవ్వలేదండి, కుదరలేదు. 2023లో తీసుకున్నామండి, ఇయర్ ఎండింగ్లో. అది ఇప్పటికీ కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ కడుతున్న బిల్డింగ్ తీసుకున్నామండి, ఇప్పుడు కంప్లీట్ అవబోతుంది 1 మంత్లో. ఇది హాల్ అండి. ఇది హాల్లోంచి మనకి బాల్కనీ వస్తుంది. ఇక్కడ వుడ్ వర్క్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ వాళ్ళు యూపీ నుంచి వచ్చారండి. వాళ్ళు హౌస్లోనే ఉండిపోతారు, ఒక రూమ్లో ఉంటారండి, ఎక్కడికి వెళ్ళరు. అవన్నీ వాళ్ళు పెట్టుకున్నవేనండి. చూడండి, ఇక్కడ మనకి క్రాకరీ యూనిట్ వస్తుందండి ఆ వాల్కి. ఇది మనకి దేవుడి రూమ్ అండి, చిన్నది ఇచ్చారు, చిన్న దేవుడి రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికండి, ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ అండి అది. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్ ఇదండి. ఇలా మేము షెల్ఫ్లు వేయించుకున్నామండి. వాళ్ళు ఒక రూమ్కి అండ్ కిచెన్కి షెల్ఫ్లు ఇచ్చారు. ఇంకా 2 రూమ్స్కి మేము వేయించుకున్నాము షెల్ఫ్లు. ఇదిగోండి, విండో దగ్గర ఇలా చేయించుకుంటున్నామండి. ఇప్పుడు చాలామంది ఇలా చేయించుకుంటున్నారు కదా, అలానే మేము పెట్టించుకోవాలని అలా చేయించుకున్నాము. కానీ విండో అయితే కొంచెం చిన్నదే వచ్చిందండి. ఇలా ఉన్నప్పుడు పెద్ద విండో వస్తే బాగుంటుంది, కానీ అలా ఇవ్వలేదు వాళ్ళు, విండో చిన్నదే ఇచ్చారు. అండ్ ఈ లాస్ట్ కనిపిస్తుంది కదా, అది డ్రెస్సింగ్ ఏరియా అండి. ఇవ్వండి, ఇంకొక విండో కూడా వస్తుందండి. అండ్ ఇది బాత్రూమ్ అండి, మెయిన్ బెడ్రూమ్లో బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. వుడ్ వర్క్ జరుగుతుందండి, చాలా నాయిస్గా ఉంటుంది, కొంచెం సారీ ఇగ్నోర్ చేయండి సౌండ్ని. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో వర్క్ చేస్తున్నారు. వీళ్ళకి చిల్డ్రన్ బెడ్రూమ్కి విండో కొంచెం బిగ్ సైజ్ వచ్చిందండి. చూడండి, బిగ్ సైజ్ వచ్చింది కొంచెం, ఇది బాగుంటుంది. ఇది మనకి మిర్రర్ వస్తుందండి, లోపల షెల్ఫ్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్లో. అండ్ రైట్ సైడ్కి వచ్చాయి కదండి, అవి ఓపెన్ షెల్ఫ్స్ అలా పెట్టించుకుంటున్నామండి.
ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్లో షెల్ఫ్లు తక్కువ వేయించుకున్నామండి. చూడండి, ఇదిగోనండి, ఇవేనండి షెల్ఫ్స్ తక్కువ వేయించుకున్నాము. ఎందుకంటే అప్పుడప్పుడు వస్తారు కదా ఎవరైనా అన్నీ అంతే అని తక్కువ వేయించుకున్నామండి. అండ్ అటు సైడ్ మనకి మిర్రర్ వైపు, అదే సారీ విండో ఇటువైపు వస్తుందండి, మిర్రర్ వస్తుంది. మిర్రర్ వచ్చి ఒక డ్రా వస్తుంది సింపుల్గా. ఇదిగోండి, ఇది హాల్ అండి. హాల్లో ఫాల్ సీలింగ్ అండి ఇది. అండ్ ఇది కిచెన్ అండి. కిచెన్ చిన్నగానే వచ్చిందండి. కిచెన్లో షెల్ఫ్లు అండి ఇవి. ఇది మధ్యలో ఒకటి ఓపెన్గా ఉంచుకుంటున్నాము. అండ్ ఇది కిచెన్ దగ్గర యూటిలిటీ ఏరియా అండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అన్నట్టు ఇచ్చారు. ఇది కూడా కొంచెం స్మాలే వస్తుందండి, ప్లేస్ స్మాల్ ప్లేస్ వస్తుంది. ఇది మనకి గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికండి ఆ ప్లేసు. వుడ్ వర్క్ చేసే వాళ్ళు ఇక్కడే ఉండిపోతారండి. ఒక రూమ్లో గెస్ట్ రూమ్లో ఉంటున్నారు. వాళ్ళ సామాన్లు అవి అన్నీ తెచ్చేసుకున్నారండి. ఇది మనకి కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళే క్లీన్ చేసి, వాళ్ళే నీట్గా క్లీన్ చేసి ఇస్తామన్నారు. ఈ మంత్ ఎండింగ్లో అయితే అయిపోతుంది అంటున్నారండి. కంప్లీట్ అయిన తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి క్లియర్గా. సారీ అండి, పక్కనంతా ఫుల్ నాయిస్ వస్తుంది వాళ్ళు వర్క్ చేయడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి తప్పకుండా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.